రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అప్పటి అధికార వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసిన విషయం విదితమే. మంగళగిరి నియోజకవర్గంలోనూ వరుసగా రెండు పర్యాయాలు గెలుపొందిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మూడోసారి చతికిలపడి పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో సీనియర్ రాజకీయవేత్త తాడేపల్లి మాజీ ఎంపీపీ దొంతిరెడ్డి వేమారెడ్డిని మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా పార్టీ అధిష్టానం నియమించింది. స్థానిక రాజకీయాల్లో రాటుదేలిన వేమారెడ్డి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి మంగళగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన అభ్యర్థుల విజయంలో తన వంతు క్రియాశీలక పాత్ర పోషించారు. తాడేపల్లి మండల పరిషత్ అధ్యక్షుడిగా సేవలందించిన వేమారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన రాజకీయవేత్త. తాజాగా మంగళగిరి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా నియమితులైన దొంతిరెడ్డి వేమారెడ్డి తొలిసారిగా ఆత్మకూరు బైపాస్ రోడ్లో గల పార్టీ కార్యాలయంలో ఈరోజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేమారెడ్డి మాట్లాడుతూ తనకు సమన్వయకర్తగా బాధ్యతలు అప్పగించిన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే రాష్ట్రంలో తాజా పరిస్థితులపై వేమారెడ్డి మాట్లాడుతూ డైవర్షన్ పాలిటిక్స్ నడపడంలో చంద్రబాబు నాయుడు దిట్ట అని పేర్కొన్నారు. ఇంకా పలు విషయాలను వేమారెడ్డి ప్రస్తావించారు. ప్రస్తుత పరిస్థితుల్లో మంగళగిరి నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంపై ప్రత్యేక దృష్టి సారిస్తానని వేమారెడ్డి చెప్పారు. అలాగే మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యతను గ్రేట్ సవాలుగా తాను భావిస్తున్నానని వేమారెడ్డి పేర్కొన్నారు.
మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీకి సమన్వయకర్తగా ప్రతిపాదించిన తర్వాత మన ప్రశ్నలు కలవటం ఇదే ప్రథమం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా మీద నమ్మకం ఉంచి మా ప్రియతమ నాయకులు మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ బాధ్యతలు అప్పగించినందుకు ముందుగా మా నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక నుంచి మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని మంచి భావాలతో, కార్యకర్తలే ముఖ్యంగా, కార్యకర్తలే పార్టీకి దేవుళ్ళుగా అనే నానుడితో మేము ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాం. ఇవాళ జరుగుతున్న ఈ వంద రోజులు దాటిన ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలను ఏ విధంగా నెరవేర్చింది, ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఎందుకు నెరవేర్చలేకపోయారు అనే కారణాలు, మిగతా విషయాలన్నీ కూడా ఇంకా కొన్ని రోజుల తర్వాత మీ అందరి దృష్టికి తీసుకొస్తాను.
ప్రస్తుతం మా ముందున్న విషయం పార్టీని బలోపేతం చేయడానికి వివిధ గ్రామాల్లో కూడా పార్టీ కమిటీలను ఏర్పాటు చేసుకోవడం, అలాగే మంగళగిరి, తాడేపల్లి రెండు పట్టణాల్లో కూడా పార్టీ కమిటీలను ఏర్పాటు చేసుకొని పార్టీని బలోపేతం చేసే కార్యక్రమంలో మేము నిమగ్నమై ఉంటామని తెలియజేస్తున్నాం. మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నా. ఈ వంద రోజుల పాలనలో ఏమీ చేయలేదు కాబట్టే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ఆరు సూత్రాలు కాదు, అరవై సూత్రాలు కాదు, ఏమీ చేయలేదు కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి ఆడే నాటకాలు ఈ లడ్డు అనేది కానీ ఈ వాళ్ళు చేస్తున్న వాళ్ళ పనులు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇష్యూ చూస్తూ ఉండే. No doubt hats off to the Chandrababu Naidu garu, hats off. ఆయన పెద్ద రాజకీయవేత్త.
డైవర్షన్.
ఎస్, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అతని సీనియారిటీ అంతా కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ మీదే ఉపయోగిస్తున్నారు. Hats off to the Chandrababu Naidu garu.
అవన్నీ ప్రజలు గమనించారంటారా?
సో మీరు సార్
డెఫినెట్గా గమనిస్తున్నారు కాబట్టి ఇవాళ ఇవాళ గమనిస్తున్నారు కాబట్టి ప్రశ్నలు మీలాంటి పీపుల్ అడుగుతున్నారు.
లోపలికి వెళ్ళాల్సింది బీజేపీ గుడి. అందులో ప్రధాన అర్చకులు కూడా బీజేపీ.
ఇది అది లేకుంటే మీరు ఒక్కరికే వచ్చిన అనుమానం కాదు కదా.
గుడి
ప్రజలు గమనిస్తున్నారు, ప్రజల నుంచి వచ్చిన విషయం కాబట్టి మీరు నన్ను అడుగుతున్నారు.
ప్రధాన జాతీయ గుడి మొత్తం జరుగుతుంది.
That's all.
Sir ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడానికి ఈ విషయం తీసుకొచ్చారని అన్నారు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఒక్క ముక్క కూడా మాట్లాడతారు. కూటమి ప్రభుత్వంలో బీజేపీ వాళ్ళు కూడా భాగస్వామి. బీజేపీ వాళ్ళు మాట్లాడుకోవడానికి ప్రధాన కారణం.
బీజేపీ వాళ్ళకి సెంటర్లో ఏదైనా అవసరం ఉంటుందేమో, మళ్ళీ రేపు మాకు మా అవసరం ఏమన్నా ఉంటుందేమో. ఇవన్నీ రాజకీయ వ్యవహారాలు తమ్ముడు, అవి విడిచిపెట్టి ఇవాళ జరుగుతున్నది రాష్ట్రంలో మాత్రం మీరు అడిగినట్లుగానే మసిపూసి మారేడికాయ చేసి కొత్త కొత్త విషయాలన్నింటి, లేకుంటే పడవలు గుద్దుకోవడం ఏంటి, దానికి ఏదో దాని వెనకేదో కాన్స్పిరసీ ఉండడం ఏంటి, లేమని అడిగినా నవ్వుతాడు. దానికి తాడు తెగిపోయి ఆ విపరీతమైన వరద వచ్చి తాడు తెగిపోయి వచ్చి వాళ్ళ కర్మగాని డెబ్బై అరవై లక్షల నాశనం పోసుకుంటాడు ఎవడన్నా ఆ పడవలు వదిలిపెట్టి కృష్ణానదిలో. దానికి మాకు లింకా ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? These are all diversion politics. జనాన్ని మభ్యపెట్టి దాని నుంచి పక్కదారి పట్టించడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ప్రజలు ఇవాళ కాబట్టి రేపు గమనిస్తారు. ఇప్పటికీ వంద రోజుల్లో గమనించారు. ప్రజల్లో ఒక విధమైన అసంతృప్తి ఒకటి మొదలైంది. ఇది మొదలై ఇంకా పెరిగి అసంతృప్తి జ్వాలలు ఇంకా పెరిగేటానికి అవకాశం కలిగిస్తున్నారు. కానీ మీరు చేసే పనులన్నీ జనమంతా అమాయకులు కాదు. ఇవాళ ఇవాళ ప్రజలందరూ చాలా తెలివిగా ఉన్నారు. ప్రజలను అమాయకుల్ని చేద్దాం, మనమేదో చెప్పేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో అభాండాలు వేద్దాం, అభాండాలు వేసినంత మాత్రం జనం నమ్మేస్తున్నారు అని ఎప్పుడు అనుకోవద్దు.
సార్, మంగళగిరి నియోజకవర్గంలో వరుసగా రెండుసార్లు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది. ఇది మూడోసారి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒకసారి ఇక్కడ గెలిచింది. ఈ సమయంలో రెండుసార్లు ఆల్రెడీ గెలిచింది. ఈ సమయంలో మీరు సమన్వయకర్త బాధ్యత తీసుకున్నారు. పార్టీని ఏ విధంగా నడిపించబోతారు, ఏ విధంగా చేయబోతారు?
గుడ్, it's a గ్రేట్ సవాల్ ఫర్ మీ. అవతల ఉంది సోయానా చంద్రబాబు గారి ముఖ్యమంత్రి గారి కుమారుడు, మినిస్టర్ గారు. ఆయన్ని, ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము ఎదురొడ్డి ఇక్కడ నిలబడాల్సిన అవసరం ఉంది. నిలబడతాం. మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, మేము చూసాం. తాడే ఈ ప్రాంతంలో తాడేపల్లి ఎంత గట్టిగా ఉండే ప్రాంతమో అట్లాగే మంగళగిరిలో కూడా మేము ఇవాళ అదే విధమైన గట్టితనాన్ని తీసుకురావాలని, పార్టీ కార్యకర్తలను సమన్వయపరిచి అందరినీ కూడా కార్యముఖుల్ని చేయాలని, మేము ముందుకెళ్లే కార్యక్రమంలో ఎక్కడ కూడా వెనకాడమని. కొన్ని జరిగినాయి కొన్ని జరిగినాయి అవన్నీ కూడా మేము రెక్టిఫై చేసుకుని అవన్నీ కూడా రెక్టిఫై చేసుకుని ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పనిసరిగా మేము ముందుకు వెళ్తాం. ఆల్ the best నాన్న.